అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం మూడవ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ధనిష్ట మూడు నాలుగు పాదములు లేదా శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదముల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందిన. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ మూడు, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, తిథి త్రయోదశి, నక్షత్రం భరణి, అదేవిధంగా కరణం తైతుల, పక్షం శుక్లపక్షం, యోగం పరిగ మరియు శివ, రోజు బుధవారం. అదేవిధంగా అభిజిత్ కాలం వచ్చేసి లేదు. అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషముల నుండి మూడు గంటల పది నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు. అదేవిధంగా ఈ రోజు దిశ దక్షిణ, దక్షిణ దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషములకు, సూర్యాస్తమయం ఐదు గంటల పదిహేను నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులకు వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా అభివృద్ధి ఏర్పడుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సూచనలు మేలు చేస్తాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహిస్తారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. శ్రద్ధ తగ్గకుండా చూసుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ప్రారంభించినటువంటి పనులు స్థిరచిత్తంతో వ్యవహరిస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కుటుంబ సహకారం ఏర్పడుతుంది. దృఢ సంకల్పాలు నెరవేరడం, శారీరక శ్రమ తగ్గుతుంది. మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు.
ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. బంధువులతో విభేదాలు తొలగున, అకారణ కలహ సూచన తొలగున విజయాలను సాధిస్తారు. ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో ఆకస్మికంగా లాభాలను ఏర్పరచుకుంటారు. బంధుమిత్రులతో లాభాలు ఏర్పడిన పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. ఉద్యోగమున పని ఒత్తిడి తగ్గుతుంది. చేపట్టినటువంటి పనుల్లో కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. కుటుంబ వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మిత్రులతో వివాదాలు తొలగున, చికాకులు తొలగున, దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో కొంత అసంతృప్తి తొలగున, ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కష్టించినటువంటి దానికి ప్రతిఫలం ఏర్పడుతుంది. కొబ్బరి పండ్లు, పూల పానీయాలు, నిత్యావసర వస్తువుల వ్యాపారస్తులకు అనుకూలంగా ఏర్పడుతుంది. స్త్రీలపై బంధువుల పొరుగువారి ప్రభావం అధికంగా ఏర్పడే అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తారు. పొదుపునకు అవకాశం ఎక్కువ ఏర్పడుతుంది. వృత్తులు, ఏజెంట్లు, బ్రోకర్ల ప్రజా సంబంధాలు కూడా బలపడతాయి. రాబోయే ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులను ఏర్పరచుకుంటారు. ఉద్యోగమున ఉన్నత అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను చోటు చేసుకుంటాయి. ఆరోగ్యంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా విద్యార్థుల యొక్క శ్రమ ఫలిస్తుంది. పనులు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. పదోన్నతులను ఏర్పరచుకుంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు ఏర్పడిన నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగిన, స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగిన, ప్రముఖుల నుంచి ఆదరణ ఏర్పడుతుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగున, వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవబలం రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున, స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో చేతికి ధనం లభిస్తుంది. బుద్ధిబలంతో ముందుకు సాగితే నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించబోయే పనుల్లో పురోగతి ఏర్పడుతుంది. శక్తి సామర్థ్యాలు పెరిగిన సంఘంలో గౌరవం పెరుగుతుంది. శుభ కార్యక్రమాలలో ఆనందంగా గడుపుతారు. మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష అని గ్రహిస్తారు. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. ఉద్యోగులకు అనుకూల కాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తూ ముందుకు సాగుతారు. పట్టుదలతో ప్రయత్నాలను ఏర్పరచుకుంటారు. మీ యొక్క కృషి నిదానంగా ఫలిస్తుంది. అవకాశాలను చేజారనివ్వకుండా జాగ్రత్త వహిస్తారు. పనులు సానుకూలంగా సాగున దుబారా ఖర్చులు విపరీతంగా చేసే అవకాశం ఉండదు. మీ యొక్క అలవాట్లు అదుపులో ఉంచుకుంటారు. దంపతుల మధ్య దాపరికం లేకుండా జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క ఇష్టాయిష్టాలను సున్నితంగా తెలియజేసుకుంటారు. గృహ మార్పు అనివార్యం. అదేవిధంగా సన్నిహితుల రాక ఉపశమనాన్ని కలిగిస్తుంది. పత్రాల రెవెన్యూలలో మెలికలు వహించడం చాలా మంచిది.
వాస్తు దోష నివారణ చర్యలను కూడా చేపట్టే అవకాశం ఉంది. ఆధ్యాత్మికత కూడా ఏర్పడుతుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో ఏకాగ్రత ఏర్పడుతుంది. ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి పథకాలపైన కూడా అనుకూలంగా ముందుకు సాగుతారు. ఆరోగ్య విషయంలో నూతన పద్ధతులను అవలంబిస్తారు. మిత్రులతో వివాదాలను మానసికంగా చికాకులు తొలగిన దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. నూతన పెట్టుబడులు అందున చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. అనుకూలత ఏర్పడుతుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం, అదేవిధంగా ఒక విషయంలో లాభపడతారు. ఓపికగా పనిచేసి ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలను తీసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. బంధువుల అండదండలు ఏర్పడిన ప్రణాళికల ద్వారా విజయాలకు చేరువవుతారు. ఉత్తమ కాలమనే చెప్పవచ్చు. కాలాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. బుద్ధిబలంతో కీలక వ్యవహారాల నుంచి బయటపడతారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. వ్యాపారం మరింత అనుకూలంగా సాగున ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అవసరానికి తగ్గట్టుగా ముందుకు సాగుతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం లభిస్తుంది. అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున, వివాదాలు తొలగున ఉద్యోగాలలో శ్రద్ధగా పనిచేస్తారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. తెలివితేటలతో ఆలోచిస్తారు. సంతాన పరంగా మీరు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. వ్యాపారంలో స్వల్ప ఆటుపోట్లు తొలగున, చికాకులు తొలగున ఆకస్మిక ప్రయాణం తలపెట్టే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారం ఆశాజనకంగా సాగున, మాట పట్టింపుల తొలగున, ఉద్యోగాలలో అదనపు పనిభారం తొలగున ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. మంచి ప్రణాళికతో ముందుకు సాగుతారు. అనుకున్న పనులు నెరవేరును. అదేవిధంగా ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. బంధువులతో శుభ కార్యక్రమాలు జరుగున, మీ యొక్క అభివృద్ధికి తగినటువంటి వ్యక్తితో పరిచయాలు తొలగున. అదేవిధంగా రాజకీయ నాయకుల సభా సమావేశాలలో చురుకుగా పాల్గొంటారు. ఉద్యోగాలలో ఆశించేటువంటి పదవులను ఏర్పరచుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు తొలగున, ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.